నమస్తే, welcome to NVTV 24×7 news channel. Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ బాలికల కళాశాల వసతి గృహంలో ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదువుతున్న విద్యార్థులకు వసతి కల్పించడంలో అధికారులు వైఫల్యం చెందారు. కదిరి పట్టణంలో ఉన్న ఎన్జీఓ కాలనీలో ఒక ప్రైవేట్ అద్దె భవనంలో జిల్లా అధికారులు అనుమతులు లేకుండా కళాశాల వసతి గృహం సంక్షేమ అధికారిని సంబంధిత అధికారి ఒక కాంప్లెక్స్ కిరాయికి తీసుకుని సుమారు 36 మంది విద్యార్థినులతో వసతి గృహం ఏర్పాటు చేశారు. కానీ ప్రభుత్వ అనుమతి ఉత్తర్వులు మాత్రం బాలికల కళాశాల వసతి గృహంకి 2 అంతస్తుల భవనము వరకు అనుమతి ఉత్తర్వులు ఉన్నప్పటికీ అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ అధికారి వారు మరియు కళాశాల వసతి గృహ సంక్షేమ అధికారిని ఇరువురు ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘించి పంట పొలాల వద్ద ఉన్నటువంటి 4 అంతస్తుల భవనంలో స్టెప్స్ కు ఇరువైపుల రక్షణ గోడ లేకుండా, బాల్కానికి చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ లేకుండా, తగినన్ని వాష్రూమ్స్ లేకపోవడం, మొదటి అంతస్తులో వేరొక కుటుంబం నివాసం ఉంటూ పై 3 అంతస్తులలో బాలికలకు ఆశ్రమము కల్పించారు. వారికి రక్షణ కల్పించడంలో అధికారులు వైఫల్యం చెందారు.
వీళ్ళు అంటే వచ్చారు సార్, తీసుకుంటా పరిగెత్తాయేమో. నేను ఆడికి చెబుతా, పెండింగ్లో ఉంది మా పెండింగ్ ఉంది, ఏమి చేయకుండా వచ్చేసినారు అప్పుడే. మా నేను అనిపించింది దానికి నేను ఏమైనా రాలేదు మీ దానికి, కానీ అనేదానికి రాలే. గుంత తీసుకొని ఒకటి అనిపించుకుని ఇప్పుడు ఆయన మా ఇంట్లోకి వస్తే మాకు మాట అంటే అన్నిటి కదా
అంతే.
ఎంతమంది ఉండారన్నా పిల్లలు ఇక్కడ?
సార్. నాకు తెలుసు సార్ వాళ్ళు
ఎంతమంది ఉన్నారు?
36 మంది. 36 మంది.
36 మంది. అంతా డిగ్రీ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు.
ఇంటరు, డిగ్రీ వాళ్ళు.
ఇంకా 3 అంతస్తులు 4 అంతస్తులు అవసరమమ్మా ఆడపిల్లలకు. ఇప్పుడు జరిగేటి ఎట్లున్నాయి?
ఇక్కడ బిల్డింగ్ దొరకలేదని ఇక్కడికి వచ్చి, బిల్డింగ్ ఎక్కడ దొరకలేదని ఇక్కడికి వచ్చి.
బిల్డింగ్ యాప్ దొరకలే, మా అన్నీ ఉన్నాయంట కదా మేడం.
ఇంత పెద్ద
ఏమో మేడం మాకు వచ్చిందంట కానీ మాకు అన్నీ చెబుతున్నారు అప్పుడే. అన్నీ మీరు ఉంటే ముందు అదే ఉండాలంట, వద్దని ఏందో వచ్చినారంట. ఏదో చెబుతున్నారు కదా మాకు అప్పుడే.
ఆడ దూరం అవుతుందని కాలేజీ పిల్లలు అంత దూరం నుంచి
దూరమే కరెక్ట్, అన్నీ కరెక్ట్ ఉన్నాయమ్మా మీకు. మీరు మీ అక్కడ మేము ఉండేవాళ్ళమే.
మేము మిమ్మల్ని అనకూడదు, మమ్మల్ని మీరు అనకూడదు. కానీ ఇది అట్లా లేదు. నీ అవసరం చేసుకుని పోతే ఇప్పుడు కాదమ్మా, ఇది చుట్టూ అదంతా అర్థమంతా గుంత తీసి బూడిపిచ్చేస్తే మీరు 300 మంది రాండి, మాకేం అవసరం? గుంత నిండి గుంత మళ్ళీ తీసుకుంటాడు, పెట్టుకుంటాడు. ఆయన నాలుగైదు సార్లు చేసేవాళ్ళు పెద్ద మధ్య ఆయన అడగండి కావాల్సింది ఇక్కడ చేసుకుంటారు, మాకేం అవసరం? ఇప్పుడు ఈ గుంత నిండిపోతే అది కూడా బిల్ల పెడితే పాతనే ఉంటాయి. ఇట్లా దావ ఇటునో అటునో పోతాయి. అప్పుడు మళ్ళీ తీసి బాగుంటుంది అందరికీ.
అసలు ఊరి బయట ఊరి చివర వేయకూడదు అసలు ఆడపిల్లల హాస్టల్.